Hi friends, welcome back to our channel Himasailaja home tips and vlogs. Friends, ఈరోజు వ్లాగ్ వచ్చేసండి డే సెవెన్ ఆఫ్ karthikamasam pooja vlog అనమాట. ఈ వ్లాగ్లో నేను మీకు క్షీరాబ్ది ద్వాదశి గురించి పూర్తి వివరాలను అయితే చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. నవంబర్ పదమూడు క్షీరాబ్ది ద్వాదశి. ఇంట్లో ఏ విధంగా పూజ చేయాలి, తులసి పూజా విధానం, పాటించాల్సిన నియమాలు. ముందు వీడియోలో మనం చాలా ఈజీగా సింపుల్గా తులసీదేవి యొక్క వ్రతం ఎలా చేసుకోవాలో తెలుసుకున్నాము. ఈ వీడియోలో క్షీరాబ్ది ద్వాదశి యొక్క విశిష్టత, అలాగే పూర్తి కథ అనేది తెలుసుకొని నీ పాటించాల్సిన పూజా విధానం అలాగే నియమాల గురించి తెలుసుకుందాం. రేపే పరమ పవిత్రమైనటువంటి క్షీరాబ్ది ద్వాదశి. ఈరోజు సాయంత్రం ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తులసిని పూజించాలి. ఈ ఒక్కరోజు తులసిని పూజిస్తే సంవత్సరం మొత్తం తులసి పూజ చేసినంత ఫలితం వస్తుంది. కార్తీక మాస శుక్లపక్షంలో వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. కార్తీక మాసంలో వచ్చే ఈ క్షీరాబ్ది ద్వాదశి చాలా పవిత్రమైన రోజు. కార్తీక మాసంలో పూజలు చేసేవాళ్ళు ఈ ద్వాదశి రోజున ఖచ్చితంగా ఇంట్లో తులసి నారాయణ పూజ చేసుకోవాలి. కార్తీక మాసం నెల రోజులు పూజ చేయలేని వారు ఈ పవిత్రమైన ద్వాదశి రోజున విష్ణుమూర్తిని మరియు లక్ష్మీదేవిని పూజించాలి. ఎందుకంటే ఈ పవిత్రమైన ద్వాదశి నాడు తులసి విష్ణుమూర్తుల వివాహం జరిగింది. సంపదకు దేవత అయిన శ్రీ మహాలక్ష్మిని శ్రీ మహావిష్ణువు వివాహం చేసుకున్న రోజుని క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. కాబట్టి ఈ రోజున చేసే పూజలకు లక్ష్మీనారాయణ అనుగ్రహంతో మీ కుటుంబానికి విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది. కార్తీక ఏకాదశి రోజున యోగ నిద్ర నుంచి మేల్కొన్న శ్రీ మహావిష్ణువు బృందావనంకి వెళ్ళి లక్ష్మీదేవిని వివాహం చేసుకున్నారట. ఈ రోజు లక్ష్మీనారాయణులు కలిసి భూలోకానికి వస్తారట. కాబట్టి పవిత్రమైన ద్వాదశి నాడు విష్ణు స్వరూపమైన ఉసిరి చెట్టుకు అలాగే మహాలక్ష్మిగా భావించే తులసికి కళ్యాణం జరిపిస్తారు. ఈ ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువు దంపతులిద్దరూ భూమిపై తిరుగుతూ తన భక్తులు చేసే పూజలను చూస్తూ శ్రీ మహావిష్ణువు సంతోషపడిపోయి భక్తుల కోరిన కోరికలను సులభంగా నెరవేరుస్తాడట. కాబట్టి పవిత్రమైన క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో అలాంటి వారు జీవితంలో డబ్బుకు లోటు ఉండదట. జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, సాయంత్రం తులసి దామోదర పూజ ఎలా చేయాలి, పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నవంబర్ పదమూడవ తేదీన బుధవారం నాడు ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం ఆరు గంటల సమయంలో తులసి దామోదర పూజ చేయాలి. ఈ ద్వాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. ద్వాదశి రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే జాతక దోషాలు తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటాన్ని, విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామి పటాన్ని పూలతో నిండుగా అలంకరించుకోవాలి. ఎరుపు రంగు పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పూలు. అలాగే పసుపు రంగు పూలు అంటే విష్ణుమూర్తికి ఇష్టమైనవి. కాబట్టి ఈ ద్వాదశి నాడు లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలు, అలాగే వెంకటేశ్వర స్వామి వారి పటానికి పసుపు చామంతులు లేదా గులాబీలు సమర్పిస్తే మీ ఇంటిపై లక్ష్మీ నారాయణుల కటాక్షం సిద్ధిస్తుంది. ద్వాదశి రోజున దీపారాధన చేసేవాళ్ళు పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది. అలాగే ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ ద్వాదశి రోజున కొన్ని తులసి దళాలు తెచ్చుకొని మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటాన్ని ముందర పెట్టుకోండి. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఇలా చేస్తే మీ కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. లక్ష్మీనారాయణుల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి ద్వాదశి నాడు మీ పూజ గదిలో ఖచ్చితంగా తులసి దళాలను పెట్టుకొని వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఈ పూజలో నైవేద్యంగా అరటిపండ్లు, బెల్లం నివేదించండి.
అలాగే ఈరోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. చివరిగా లక్ష్మీనారాయణకు హారతి ఇచ్చి నమస్కారం చేసి మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇలా ఉదయం పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం ఆరు నుండి ఎనిమిది గంటల లోపు తులసి ఉసిరి చెట్టుకు పూజ చేయాలి. స్త్రీలు సాయంత్రం కూడా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని సాంప్రదాయబద్ధంగా తయారు కావాలి. ఇంటి ముందు అలాగే తులసి కోట ముందు ముగ్గులు వేసుకోవాలి. ఈరోజు తులసి కోట ముందు శంకు చక్రాలను, అష్టదళ పద్మ ముగ్గును వేసుకోవాలి. మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు మీ ఇంటికి ఒక తులసి మొక్కను తెచ్చుకోండి. తులసి మొక్క ఉన్న ఇంట్లో కష్టాలు లేకుండా లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. విశేషమైన పుణ్యఫలాలను లభించి సర్వసుఖాలు కలుగుతాయని, పూర్వజన్మ పాపాలు నివారించబడతాయని నమ్మకం. సంవత్సరంలో ఏ రోజైనా సరే దీపారాధన చేసుకోకపోతే వచ్చే దోషం ఈరోజు దీపారాధన చేయడం వల్ల ఆ దోషాలు పరిహారం అవుతాయి. అలాగే అప్పుల సమస్యలు తొలగిపోయి విపరీతమైన ధనయోగం కలుగుతుంది. సంవత్సరం మొత్తం తులసిని పూజిస్తే వచ్చే ఫలితం ఈ ఒక్కరోజు తులసి అలాగే శ్రీ మహావిష్ణువు స్వరూపమైన ఉసిరి చెట్టును పూజించడం వలన వస్తుంది. అలాగే మీ ఇంట్లో ఉసిరి మొక్క లేకపోతే మీ దగ్గరలో ఎక్కడైనా మొక్కలు దొరికితే తెచ్చుకోండి. లేదంటే ఉసిరి చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక చిన్న కొమ్మను విరిచి తెచ్చుకొని తులసి కోటలో తులసి పక్కన నాటి ఇద్దరికీ కలిపి వస్త్రం లేదా వస్త్రమాల సమర్పించండి. ఆ తర్వాత తులసి కోట ముందు దీపం వెలిగించండి. మీకు శాస్త్రోక్తంగా పూజ చేయడం వస్తే చేయండి, లేదంటే మొదట పసుపు గణపతిని చేసుకుని గణపతి పూజ చేయాలి. ఆ తర్వాత స్వామి అమ్మవార్లను ఆహ్వానం చేసుకుని గంధము, కుంకుమ పూలు, అక్షింతలను సమర్పించి సంకల్పం చెప్పుకోండి. నైవేద్యంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పాయసాన్ని, అలాగే స్వామివారికి ఇష్టమైన పానకం, వడపప్పును సమర్పించాలి. అలాగే ఈరోజు మీ ఇంట్లో చిన్న కృష్ణుడి విగ్రహం లేదా వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం ఉంటే బృందావనంలో అంటే తులసి కోటలో ఉంచి పూజిస్తే చాలా మంచిది. ఈ పూజను మీరు తులసి కోట వద్దనే చేసుకోవచ్చు, లేదంటే తులసి కోట తీసుకొని వచ్చి పూజ మందిరంలో హాలులో అయినా ఉంచి చేసుకోవచ్చు. అలాగే ఈరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం పూజ తర్వాత భోజనం చేస్తే మంచిది. ఈరోజు తులసి ద్వాదశి స్తోత్రం, విష్ణు సహస్రనామ నామాలను చదివితే చాలా మంచిది. ఇలా చదవలేని వారు శ్రీ తులసి దామోదర స్వామినే నమః అని చెప్పుకుంటూ పూజ చేయండి. లేదా ఓం శ్రీ లక్ష్మీనారాయణ నమః అనుకుంటూ పూజ చేసినా కూడా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈరోజు ఇలా లక్ష్మీనారాయణులను తులసి ఉసిరి స్వరూపంలో పూజిస్తే అది వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణులకు తప్పకుండా చేరుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో సకల సంపదలు, అష్టైశ్వర్యాలు బాగుందో కదా కదా.
ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. సో ఫ్రెండ్స్ చూసారు కదా అండి, ఎంత
సో నేనేంటంటే ఈ వ్లాగ్లో మీకు ఈ కథ అంతా చెప్పాలి అనేసి వ్లాగ్ ప్లస్ కథ చెప్పినట్టు ఉంటుందనేసి నా ఏడవ రోజు కార్తీక మాసం పూజా వ్లాగ్తో పాటు శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మి యొక్క వివాహం యొక్క కథ గురించి అయితే తెలియజేశాను. ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది, ఖచ్చితంగా లైక్ చేయండి. ఫైనల్గా మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోయాయి. నాకు కూడా ఇంట్లో పనులన్నీ అయిపోయాయి. అయిపోయినాక నాకు ఇంకా ఏంటంటే మా కొత్తింటి పనులు అయితే జరుగుతున్నాయి. సో దానికి సంబంధించిన మెటీరియల్స్ కోసం అయితే బాగా తిరుగుతున్నాం అన్నమాట. నాకు ఇంట్లో పని, మళ్ళీ కొత్తింటి దగ్గర పని, మళ్ళీ పూజలు, పిల్లల హోంవర్క్లు, చదువులు, వంట వార్పు, ఇంకా ఎన్నో కదా. సో నా ఏడవ రోజు కార్తీక మాసంలో ఇలా గడిచిపోయిందనమాట.
సో ఈ వీడియోలో మీకు తెలియని విషయాలు చాలా వరకు తెలియజేశాను అనుకుంటున్నాను. అయితే ఇంకా చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. క్షీరాబ్ది ద్వాదశి అనేది పన్నెండో తారీఖు మొదలవుతుంది సాయంత్రం నుంచి, కానీ మనకి సూర్యోదయంతో పాటు ఇంపార్టెంట్ కాబట్టి క్షీరాబ్ది ద్వాదశి అనేది పదమూడో తారీఖు పొద్దున కానీ సాయంత్రం కానీ క్షీరాబ్ది ద్వాదశి పూజ చేసుకోవడం చాలా మంచిది. వీలున్నంత వరకు పొద్దున్నే చేసేసుకోవడానికి ట్రై చేయండి, లేదంటే సాయంత్రంగా చేసుకోండి. సో మీకున్న డౌట్స్ అన్ని క్లియర్ అయ్యాయి అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ముందుగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మీరు ఇచ్చే ప్రతి లైక్ కూడా నాకు నా వీడియోని ముందుకు తీసుకెళ్తుంది అనమాట, సజెషన్స్లో పోవడానికి అయితే యూజ్ అవుతుంది. సో ఖచ్చితంగా లైక్ చేయండి friends. Thank you so much. Bye, take care, see you next video.